తెలుగు ఇండస్ట్రీలో వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు mega power star Ram Charan. ప్రస్తుతం ఆయన గేమ్ చేంజర్ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఎప్పుడో షూటింగ్ స్టార్ట్ చేసుకున్న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా జనవరి 10న గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా యూఎస్ఏలో Ram Charan Game Changer cinema prerelease event ఇటీవల నిర్వహించారు. అది సక్సెస్ అయిన విషయం తెలిసిందే. దాంతో ఈ సినిమా ప్రీరిలీజ్ ఈవెంట్ని మరోసారి హైదరాబాద్లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక చోట నిర్వహించాలని చూస్తూ ఉన్నారట. ప్రమోషన్ కార్యక్రమాలతో ఫుల్ బిజీగా ఉందట మూవీ టీం. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమా యొక్క బెనిఫిట్ షోలు వేయాలని ఇప్పటికే నిర్ణయించిందట ప్రభుత్వం. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ గేమ్ చేంజర్ సినిమా బెనిఫిట్ షోలపై Tollywood star hero Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారట. దీంతో ఆనందంలో ఉన్నారట నిర్మాత దిల్ రాజు గారు. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఈ సినిమా యొక్క టికెట్ రేట్లు కూడా ఆంధ్రప్రదేశ్లో హైక్ చేసే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేస్తుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం గేమ్ చేంజర్తో ఫుల్ బిజీగా ఉన్న ఆయన ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన 16వ సినిమాను స్టార్ట్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే మైసూర్లో ఈ సినిమా షూటింగ్ పూర్తయింది. మరోవైపు మొదటి షెడ్యూల్ పూర్తి చేసుకునే సినిమా సెకండ్ షెడ్యూల్ కూడా